హలో అండి, welcome back to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డ్ దారులకైతే భారీ శుభవార్త అయితే తీసుకుని వచ్చిందనమాట. సంక్రాంతి పండుగ వచ్చేస్తుంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డ్ దారులకు ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. చంద్రన్న కానుక కింద ఇచ్చేటువంటి చంద్రన్న కిట్లు అయితే రెడీ అయిపోయాయండి. ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్క బ్యాగ్ అయితే ఇవ్వబోతూ ఉన్నారనమాట. ఈ బ్యాగ్లో ఎన్ని రకాల సరుకులు ఉంటాయి, అలానే ప్రతి ఒక్క రేషన్ కార్డుకి అయితే 3000 రూపాయలు అయితే అందించబోతూ ఉన్నారు. అలానే ప్రతి మహిళ కూడా ఆనందంగా పండుగ జరుపుకోవాలి అనే ఉద్దేశంతో ప్రతి మహిళకి కూడా చీరలు అయితే పంపిణీ చేయబోతున్నారు. అలాగే మగవారికి దోతీలు కూడా పంపిణీ చేయబోతున్నారు అనమాట. మరి సంక్రాంతి కానుకగా ఇచ్చేటువంటి ఈ చంద్రన్న కిట్లో ఏ ఏ సరుకులు ఉన్నాయి, ఎవరికి ఇస్తారు అనే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తానండి. సో ఎవరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలానే ప్రభుత్వం నుంచి వచ్చే తాజా అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఎవరికైతే కలిగి ఉన్నాయో వారికి అయితే గుడ్ న్యూస్ అండి. ఈ సంక్రాంతి పండుగ పేదలు ఎంతో ఆనందంగా జరుపుకోవాలి అనే ఉద్దేశంతో ఈ 10 రకాల సరుకులు అయితే చంద్రన్న కిట్ అనేది రెడీ అయ్యిందండి. మరి ఈ కిట్లో ఏ ఏ సరుకులు ఉంటాయంటే 1 కేజీ గోధుమ పిండి, 1 కేజీ బెల్లము, ఒక ఆయిల్ ప్యాకెట్, కేజీ శనగపప్పు, కేజీ చక్కెర, నెయ్యి, కందిపప్పు, జొన్నలు ఇవన్నీ కూడా ఈ చంద్రన్న కిట్లో అయితే ఉండబోతున్నాయన్నమాట. సంక్రాంతికి పిండి వంటలకు కావాల్సిన సరుకులన్నీ కూడా ఈ కిట్లో అయితే ఉండబోతున్నాయి. ఇది మీకు చంద్రన్న ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చేవారు. రంజాన్కి, క్రిస్మస్కి, సంక్రాంతికి ఇలాంటి ముఖ్యమైన పండుగలకి అయితే పేదవారికి ఇచ్చేవారండి. దీంతో పాటుగా ఈ సంవత్సరం చీరలు కూడా పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకున్నారండి. ఇవన్నీ మనకు సంక్రాంతికి ముందుగానే ఇస్తారండి. దీంతో పాటుగా ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని కూడా ప్రారంభించాలని చెప్పేసి ప్రతి మహిళకి సంవత్సరానికి 18,000 రూపాయలు నెల నెల కూడా 1500 చొప్పున స్టార్ట్ చేయబోతున్నారండి. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులు ఉన్నారో ఈసారి రేషన్లో ఈ సరుకులు అయితే తీసుకుంటారండి. అలాగే ప్రభుత్వం పేదలు అందరూ ఈ సంక్రాంతి పండుగ మరి ఎంతో ఆనందంగా జరుపుకోవాలి అనే ఉద్దేశంతో ఈ సరుకులను అయితే ప్రవేశపెట్టడం జరిగింది. దీనిపైన ఇంకా క్లారిటీ అయితే రావాల్సి ఉంది అనమాట. మనకు నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో క్లారిటీ అయితే రావడం జరిగింది. ఈ 10 రకాల సరుకుల గురించి, ఈ చీరల గురించి, అలానే మహిళలకు సంబంధించి ఇవ్వబోయే డబ్బుల గురించి అయితే డిస్కస్ అయితే చేయడం జరిగిందనమాట.
మనకి ఎప్పుడు అందిస్తారు అని చూస్తే కనుక మనకు దీనిపైన ఇంకా క్లారిటీ అయితే తెలియాల్సి ఉంది అనమాట. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పండుగకి 3000 రూపాయలు అయితే ఒక్కొక్క రేషన్ కార్డ్కి అయితే ఇవ్వబోతూ ఉన్నారండి. అంటే ఒక రేషన్ కార్డ్కి 3000 రూపాయలు అయితే ఇస్తారు. మహిళలను దృష్టిలో పెట్టుకొని ఈ 3000 రూపాయలు అయితే అందించడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఋషులు, వృద్ధులు, చిన్నపిల్లలు, మహిళలు వారందరూ కూడా ఉన్నారో వారందరూ కూడా ఆనందంగా పండుగ జరుపుకోవాలి అనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ కానుకలను అయితే సంక్రాంతికి అయితే ప్రవేశపెట్టబోతూ ఉన్నారండి.